హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఏడు మెట్లు అంటే మన శరీరంలో ఏడు మెట్ల గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు ఏడు స్థితులు, ఏడు శరీరాల గురించి తెలుసుకుందాం. ఏడు మెట్లు ఎక్కవలసి ఉన్నది. ఏడు స్థితుల్లాగా ఏడు శరీరాలు ఉన్నాయి. అవి ఒకటి అన్నమయ కోశం, రెండు ప్రాణమయ కోశం, మూడు మనోమయ కోశం, నాలుగు విజ్ఞానమయ కోశం, ఐదు ఆనందమయ కోశం, ఆరు విశ్వమయ కోశం, ఏడు నిర్వాణమయ కోశం. అలాగే సంగీతంలో కూడాను ఏడు స్వరాలు ఉన్నాయి. ఒకటి షడ్జమం, రెండు రిషభం, మూడు గాంధారం, నాలుగు మధ్యమం, ఐదు పంచమం, ఆరు దైవతం, ఏడు నిషాదం. ఏడు కొండలు, ఏడు స్వరాలు, ఏడు కోశాలు, ఏడు స్థితులు. అలాగే తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన తర్వాత శిశువు అంటాం. అలాగే ఆత్మవి ఏడు స్థితులు ఉన్నాయి. ఒకటి శైశవాత్మ, ఇన్ఫాంట్ సోల్, రెండు బాలాత్మ, బేబీ సోల్, మూడు యువాత్మ, యంగ్ సోల్, నాలుగు ప్రౌఢాత్మ, మెచ్యూర్ సోల్, ఐదు వృద్ధాత్మ, ఓల్డ్ సోల్, ఆరు ముక్తాత్మ, ట్రాన్సెండెంటల్ సోల్, ఏడు పూర్ణాత్మ, ఇన్ఫినిట్ సోల్. శైశవాత్మ అన్నది పూర్ణాత్మ కావాలి. మనం ఏడవ మెట్టు దాకా ఎదగాలి. పుణ్యాలు చేసేవాళ్ళు ఐదవ స్థితి దాకానే వెళ్తారు. ఆ తర్వాత పుణ్యం పనికిరాదు. అలాగే ఏడు లోకాలున్నాయి. ఒకటి భూలోకం, రెండు భువర్లోకం, మూడు సువర్లోకం, నాలుగు జనాలోకం, ఐదు మహాలోకం, ఆరు తపోలోకం, ఏడు సత్యలోకం. ఎంత పుణ్యం చేసినా మహాలోకానికి వెళ్తారు, కానీ తపోలోకం వెళ్ళజాలరు. తపోలోకానికి వెళ్ళడానికి తపస్సు కావాలి. సత్యలోకం వెళ్ళడానికి సత్యం కావాలి. పుణ్యాలు చేస్తే మహాలోకం అంటే ఐదవ లోకం. పుణ్యాత్ములు తపస్సు చేస్తే తపోలోకం వస్తుంది. తపస్సు చేస్తేనే సత్యం వస్తుంది. ఆ సత్యం పొందినప్పుడు, పొందిన సత్యాన్ని పది మందికి పంచినప్పుడు అప్పుడు సత్యలోకం ప్రాప్తిస్తుంది. మరి కేవలం పుణ్యం చేస్తే తపోలోకం ఎలా వెళ్ళగలుగుతారు? ఎమ్మెల్యేకు పోటీ చేస్తే పార్లమెంటుకి వెళతారా? కనుక పుణ్యం యొక్క లిమిట్ ఏమిటంటే మహాలోకం. పుణ్యం ద్వారా మీకు ఏమవుతుందంటే మహాత్ములవుతారు, తపో ఆత్మలవుతారా?
రమణ మహర్షి పుణ్య కార్యక్రమాలు చేశారా లేక తపో కార్యక్రమాలు చేశారా? తపో కార్యక్రమాలే చేశారు. మన అంతిమ ధ్యేయం సత్యలోకం. మన అంతిమ స్థితి సహస్రార స్థితి, నిర్వాణమయ కోశం. దానికి మార్గ సాధన, దానికి మార్గం ధ్యాన సాధన, ధ్యాన బోధన, ధ్యాన ప్రచారం, ధ్యాన ప్రసారం. మూడున్నాయి: పాపం, పుణ్యం, తపస్సు. మీతో నాకు సంబంధాలు రెండు రకాలు: పాపం అథవా పుణ్యం. తపస్సులో మీకు నాకు సంబంధం లేదు. ఎవరికి వారే యమునా తీరే. ఇంకొకరితో సంబంధం లేకుండా తనతో సంబంధాలు పెట్టుకోవడమే తపస్సు. వెంకటేశ్వర స్వామి పుణ్యంలో లేరు, తపస్సులో ఉన్నారు. ఆయన తపస్సులో ఉంటే మనకెందుకు, పుణ్యంలో మాత్రమే ఉంటున్నాం. త్యాగరాజు విగ్రహం పెట్టుకొని మనం పూజలు చేస్తే మంచిదా? మనం సంగీతం నేర్చుకుంటే మంచిదా? సంగీతం నేర్చుకుంటేనే మంచిది. మరి వెంకటేశ్వర స్వామి తపస్సు చేస్తుంటే ఆయన విగ్రహం పెట్టుకొని పూజ చేస్తే మంచిదా? లేకపోతే ఆయనలాగా తపస్సు చేస్తే మంచిదా? తపస్సు చేస్తేనే మంచిది. ఆయనకేం కావాలి మన దగ్గర నుంచి? ఆయనకు మన దగ్గర నుంచి పూజలు కావాలా? లేకపోతే మన తపస్సు కావాలా? తపస్సే కావాలి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.